లక్ష్మిని శ్రీనివాస్ని పోలీసులు దగ్గరుండి జీప్లో ఇంటికి తీసుకొని వస్తారు. ఏదో జీప్ వచ్చినట్టుగా ఉంది అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసరికి ఇక పోలీసులు వాళ్ళని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక దాంతో వాళ్ళని చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. సార్, బుద్ధి గడ్డి తిని మిమ్మల్ని తొందరపడి ఎన్నో మాటలు అన్నాను, దయచేసి నన్ను క్షమించండి సార్, ఇవేవి కూడా మీరు మనసులో పెట్టుకోకండి అని చెప్పి ఆ ఎస్ఐ శ్రీనివాస్కి లక్ష్మికి క్షమాపణలు చెబుతూ ఉంటాడు. ఇక దాంతో పర్వాలేదండి అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటే, మీకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదని అనుకున్నాను, కానీ ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందని ఎందుకు చెప్పలేదు సార్ అని చెప్పి అలా ఆ ఇన్స్పెక్టర్ అనడంతో, ఇంతకీ మమ్మల్ని రిలీజ్ చేయించింది ఎవరు సార్ అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. దాంతో మినిస్టర్ బసవరాజు గారు అని చెప్పి ఇక పోలీసులు చెప్పడంతో, అంటే కీర్తి చెప్పించినట్టుంది అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. తర్వాత శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు ఇంట్లోకి వచ్చిన తర్వాత జాను తులసి ఇద్దరు కూడా వాళ్ళని హత్తుకుని ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. ఇక తులసి వాళ్ళ అన్నయ్య, అవును కిడ్నాప్ కేసు చాలా బలంగా పెట్టారని అన్నారు కదా, రిలీజ్ అవ్వడం కష్టం అని చెప్పారు కదా, మరి అలా ఎలా రిలీజ్ చేస్తారని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు తులసి వాళ్ళ బామ్మ, ఒరే వెధవ, అమ్మా నాన్నలు రిలీజ్ అయ్యి ఇంటికి వచ్చారని ఆనందించకుండా ఎలా రిలీజ్ అయ్యారంటూ ఆ విధవ ప్రశ్నలు ఏంటిరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జాను, అమ్మ ఎవరమ్మా మిమ్మల్ని విడిపించింది అని చెప్పి లక్ష్మిని అడుగుతూ ఉంటే, అప్పుడు ఎమ్మెల్యే బసవరాజు గారు, కీర్తి వాళ్ళ నాన్నగారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో వదిన చాలా thanks వదిన, మేము అడగగానే మీ నాన్నగారికి ఈ విషయం చెప్పి అమ్మ నాన్నలు రిలీజ్ అయ్యేలాగా చేశావని చెప్పి తులసి జాను ఇద్దరు కూడా కీర్తికి thanks చెప్తూ ఉంటారు. ఇక కీర్తి, మనలో మనకి thanks ఎందుకు, అత్తయ్య మామయ్య వాళ్ళు రిలీజ్ అవ్వాలని చెప్పి మా నాన్నగారితో మాట్లాడాను, దాంతో ఆయన నేను చెప్పడం వల్లే వాళ్ళను రిలీజ్ చేశారు. ఈ ఇంటి కోడలుగా అత్తయ్య మామయ్య వాళ్ళను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. చూసారా నా బేబీ ఎంత మంచిదో, మీకే నా బేబీ గొప్పతనం అర్థం కావడం లేదని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. ఇక కీర్తి మనసులో, అసలు నాన్న వీళ్ళని ఎలా రిలీజ్ చేయించుంటాడు, నేను ఇప్పటి వరకు ఈ విషయం గురించి వాళ్లకు చెప్పనే లేదు, ఫోన్ అసలు కలవనే లేదు కదా, ఏదైతే అదైందిలే, మొత్తానికి నాన్న వీళ్ళని రిలీజ్ చేయించడం వల్ల ఈ ఇంట్లో నా వాల్యూ పెరిగింది అని చెప్పి కీర్తి ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క ఖుషి చేత ఇంట్లో సుపర్ణిక వాళ్ళ అత్త అన్ని పనులు కూడా చేయిస్తూ ఉంటుంది. పని మనుషులను పనుల నుండి తీసేసి ఇక అలా ఖుషి చేత గిన్నెలు తోమించడం, బట్టలు ఉతికించడం, అలా అన్ని పనులు చేయిస్తూ ఉంటే ఖుషికి చాలా నీరసంగా ఆ పనులన్నీ చేయలేక కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ప్లీజ్ నన్ను మా తులసమ్మ దగ్గరికి పంపించేయండి, ఇవన్నీ నేను చేయలేకపోతున్నాను అని చెప్పి ఖుషి అంటూ ఉంటే, ఏంటే మీ అమ్మ దగ్గరికి పంపించాలా, ఇక మీదట నువ్వు ఎక్కడికి వెళ్ళవు, ఈ ఇంట్లోనే ఉంటావు, ఇదే నీ ఇల్లు, ఇంకొకసారి తులసి అన్న పేరు నీ నోటి వెంట వస్తే బాధ పెడతాను జాగ్రత్త అంటూ సుపర్ణిక వాళ్ళ అత్త ఖుషిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఖుషి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అలా ఆ పనులన్నీ చేయలేక అలసిపోయిన ఖుషికి రాత్రంతా కూడా తీవ్రంగా జ్వరం వస్తూ ఉంటుంది. ఇక సుపర్ణిక ఖుషికి జ్వరం రావడంతో కంగారు పడుతూ ఉంటే అప్పుడు భార్గవ్ సుపర్ణిక దగ్గరికి వచ్చి, ఏంటి బేబీ నువ్వు ఆ పిల్లకు జ్వరం వచ్చిందని బాధపడుతున్నావా? ఇంట్లో పనులన్నీ చేయాల్సి వస్తుందని అది కావాలనే నాటకాలు ఆడుతుంది, దాని సంగతి వదిలేసే, 2 రోజులు పనులు చేస్తే అదే అలవాటైపోతుంది అని చెప్పి భార్గవ్ వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా ఖుషిని ఎంతగానో టార్చర్ చేస్తూ ఉంటారు. ఇక సుపర్ణిక ఖుషి మీద కాస్త ప్రేమ చూపిస్తూ ఉంటే, ఏంటి బేబీ నువ్వు ఆ పిల్లను ప్రేమగా చూస్తున్నావు, త్వరలోనే మనకు కూడా పిల్లలు పుడతారు, మన పిల్లలు ఈ ఇంట్లో రాజాలాగా బతకాలంటే ఈ పిల్ల ఈ ఇంట్లో పని మనిషిగా ఇలాగే ఉండాలి అని చెప్పి భార్గవ్ సుపర్ణికకి చెబుతూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే శ్రీరామనవమి కావడంతో అప్పుడు తులసి, జాను వీళ్ళందరూ కూడా గుడికి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అవుతారు. ఇక తులసి దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి ఎలాగైనా సరే త్వరలో ఖుషిని నా దగ్గరికి చేర్చు స్వామి, ఖుషి లేకుండా నేను ఉండలేకపోతున్నాను. వసుంధర మేడంకి నేను మాట ఇచ్చాను, మేడంకి ఇచ్చిన మాట నేను నిలబెట్టుకోవాలంటే నేను బతికున్నంత కాలం ఖుషిని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఖుషి కోసం తీసుకువచ్చిన కొత్త డ్రెస్ని కబోర్డ్ల నుండి బయటకు తీసి ఆ డ్రెస్ చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఏంటక్క ఖుషి గుర్తొచ్చిందని చెప్పి జాను అంటూ ఉంటే, అవును జాను, పండుగకు ఖుషికి వేద్దామని చెప్పి ఈ డ్రెస్ తీసుకున్నాను, ఈ డ్రెస్లో తాను చాలా ముద్దుగా ఉంటుంది, పాపం ఖుషి కూడా నా దగ్గరికి రాలేక ఇలాగే బాధపడుతూ ఉండుంటుందేమో కదా అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు జాను, అవునాక పాపం ఖుషికి ఇప్పుడు నువ్వు తప్ప ఎవరూ లేరు, ఖుషికి నువ్వంటే చాలా ఇష్టం, అక్కడ వాళ్ళు తనని ఎంతలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి జాను అంటూ ఉంటే తులసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అక్క బాధపడకక్క, ఆ దేవుడు ఖచ్చితంగా మీ ఇద్దరిని మళ్ళీ ఒకటి చేస్తాడు అని చెప్పి జాను గుడికి వెళ్దాం పదక్క అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అలా జాను తులసి ఇద్దరూ కలిసి గుడికి వెళ్తూ, వదిన నువ్వు కూడా వస్తావా అని చెప్పి కీర్తిని అడుగుతారు. వస్తాను పదండి అని చెప్పి ఇక అలా కీర్తి కూడా వాళ్ళిద్దరితో కలిసి గుడికి వెళ్తుంది. మరో పక్క అదే గుడికి సిద్ధు కూడా వస్తాడు. స్వామి, నా మనసుకి నచ్చిన ఆ అమ్మాయిని మళ్ళీ నాకు కనిపించేలాగా చూడు. ఈసారి ఎటువంటి ఫైట్ లేకుండా బ్యాక్గ్రౌండ్లో ఒక మెలోడీ మ్యూజిక్ ఉండేలాగా చూడు. ముందుగా నేను నా వాటర్ క్వీన్ ఇద్దరు కూడా ఒకరికొకరం నచ్చాలి. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళను ఒప్పించి మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి. అలా మా ఇద్దరు పెళ్లి జరిగేలాగా ఆశీర్వదించు స్వామి అని చెప్పి సిద్ధు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండగా ఇక తులసి దేవుడికి దండం పెట్టుకుని గంట కొడుతూ ఉంటుంది. ఆ గంట శబ్దానికి సిద్ధు తులసి వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఎంతగానో ఆనందపడిపోతూ అలా తులసి దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిలబడి చూస్తూ ఉంటే అప్పుడు తులసి సిద్ధు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. జాను పద జాను, ఇక్కడ నుండి వెళ్ళిపోదామని చెప్పి అలా తులసి జాను చేయి పట్టుకుని తీసుకెళ్ళిపోతూ ఉంటే ప్రదక్షిణలు చేసి కీర్తి అప్పుడే అక్కడికి వస్తుంది. ఒరే అన్నయ్య నువ్వేంట్రా ఇక్కడ అని చెప్పి కీర్తి సిద్ధుని పట్టుకుంటుంది. జాను కీర్తిని గమనించి అక్క ఒకసారి అటు చూడు అని చెప్పి తులసికి కీర్తిని సిద్ధుని చూపిస్తుంది. తులసి, జాను ఇలా రండి, ఈయనే మా అన్నయ్య సిద్ధు అని చెప్పి కీర్తి సిద్ధుని పరిచయం చేస్తుంది. ఇక దాంతో ఈ రౌడీ వీళ్ళ అన్నయ్య అని చెప్పి తులసి షాక్లో ఉండిపోతుంది. నా వాటర్ క్వీన్ నాకు మరదలవుతుందా, ఈ విషయం తెలియక తన కోసం ఎక్కడెక్కడో వెతికాను అని చెప్పి సిద్ధు అనుకుంటూ ఉంటాడు. తర్వాత జాను సిద్ధు దగ్గరికి వచ్చి మా అమ్మ నాన్నల్ని పోలీస్ స్టేషన్ నుండి విడిపించినందుకు చాలా thanks అండి అని చెప్పి సిద్ధుకి thanks చెప్తూ ఉంటుంది. కీర్తి కంగారు పడిపోతూ సరే సరే పదండి పదండి లేట్ అయిపోతుంది అని చెప్పి జానుని తులసిని తీసుకుని అక్కడి నుండి వచ్చేస్తుంది. సిద్ధు తులసి గురించి ఆలోచిస్తూ అమ్మయ్య మొత్తానికి నా వాటర్ క్వీన్ నా చెల్లెలి ఇంట్లోనే ఉంటుందన్నమాట. ఇన్ని రోజులు ఆ కుటుంబం మీద నాకు కోపం ఉండేది, కానీ ఇప్పుడు ఇంత మంచి కుటుంబానికి నా చెల్లెలు కోడలుగా వెళ్ళిందని తెలిసిన తర్వాత చాలా ఆనందంగా ఉంది అని చెప్పి సిద్ధు అలా బండి మీద వస్తూ ఉంటాడు. మరోపక్క ఖుషి ఎలాగైనా సరే తులసి దగ్గరికి రావాలని చెప్పి ఇంట్లో నుండి తప్పించుకొని పారిపోయి వచ్చేస్తుంది. అలా ఖుషి పారిపోయి వచ్చిన తర్వాత ఇక అలా రోడ్డు మీద పరిగెడుతుంటే తనకి యాక్సిడెంట్ అవ్వబోతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఖుషిని కాపాడతాడు.
నీ పేరేంటి పాప? అయినా ఒంటరిగా ఇలా రోడ్డు మీదకి ఎందుకు వచ్చావు? మీ అమ్మ నాన్న ఎక్కడ అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే, నాకు అమ్మ నాన్న ఎవరూ లేరు, మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయారట. మా అమ్మను నేను ఇంతవరకు చూడలేదు, కానీ మా తులసి అమ్మ మాత్రం నన్ను ప్రేమగా చూసుకుంటుంది. ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు, అందుకే తులసి అమ్మ దగ్గరికి వెళ్ళాలనుకుని ఇలా పారిపోయి వస్తూ ఉంటే ఆ లారీ నన్ను గుద్దబోయింది అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఖుషిని కాపాడతాడు. ఖుషికి చాలా ఆకలిగా ఉండడంతో సిద్ధు ఖుషి కోసం అని చెప్పి టిఫిన్ పెట్టిస్తాడు. పాప, మీ తులసి అమ్మ ఎక్కడుంటుందో నీకు తెలుసా? తన దగ్గరికి నేను తీసుకుని వెళ్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నాకు అడ్రస్ ఇవేవీ తెలియదు, ఫోన్ నెంబర్ కూడా తెలియదు, మా అమ్మ పేరు తప్ప నాకు ఏమీ తెలియదు అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. మరి ఇలా అయితే ఎలా అమ్మా? మీ అమ్మ దగ్గరికి నేను ఎలా తీసుకువెళ్తాను? కనీసం తన ఫోటో అయినా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటే లేదు అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే తులసి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తున్న తులసిని చూడగానే ఖుషి ఆనందపడిపోతూ, అంకుల్ అదిగోండి అంకుల్ మా అమ్మ, మా తులసి అమ్మ అని చెప్పి తులసిని చూపించి పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మ అంటూ తులసిని హక్ చేసుకుంటుంది. ఇక తులసి ఖుషిని దగ్గరికి తీసుకుని ముద్దులు పెడుతూ, నాన్న ఖుషి ఎలా ఉన్నావు నాన్న? ఏంటి ఒళ్ళంతా ఇంత వేడిగా ఉంది, జ్వరంగా ఉందా అని చెప్పి ఇక ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. దాంతో తులసిని ఖుషిని అలా చూసి సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు.